అందరికీ వందనాలు. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ స్వాగతం. మీరందరూ బాగున్నారు కదా? మనం రెండో దినవృత్తాంతాల గ్రంథం నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. నేడు మరి దానికోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా రెండో దినవృత్తాంతములు 22వ అధ్యాయం 1 నుంచి 12. నేను మీకోసం 1, 2 వచనాలు చదివి వినిపిస్తాను. అరేబీయులతో కూడా దండు మిడియ చోటికి వచ్చిన వారు పెద్దవారినందరినీ చంపిరి గనుక యెరూషలేము కాపురస్తులు అతని కడగొట్టు కుమారుడైన అహజ్యాను అతనికి బదులుగా రాజును చేసిరి. ఈ ప్రకారము యూదా రాజగు యెహోరాము కుమారుడైన అహజ్యా రాజ్యము పొందెను. అహజ్యా ఏలనారంభించినప్పుడు 42 ఏండ్లు వాడై యెరూషలేములో ఒక సంవత్సరము ఏలెను. అతని తల్లి ఓమ్రి కుమార్తె, ఆమె పేరు అతల్యా. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా దావీదు వంశము ప్రమాదంలో ఉంది. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత మనం సారాంశము చూసినట్లయితే అహజ్యా యూదాకు కొత్త రాజు అయినట్లుగా మనం చూస్తాం. మరియు అహాబు దుష్ట మార్గములను అనుసరించాడు. అతని తల్లి అతల్య దుష్ట పనులు చేయమని అతనికి సలహా ఇచ్చింది. యుద్ధములో గాయపడిన యెహోరామును సందర్శించడానికి అహజ్యా ఇశ్రాయేలుకు వెళ్ళినప్పుడు అతను యెహూ కత్తితో చంపబడ్డాడు. తన కొడుకు మరణ వార్త తెలుసుకున్న అతల్య సింహాసనాన్ని స్వాధీనం చేసుకోవడానికి యూదా రాజకుమారులందరినీ చంపింది. అహజ్యా సోదరి మరియు యాజకుడి భార్య అయిన యెహోషబేతు తన చిన్న మేనల్లుడు యోవాషును ఆలయంలో దాచిపెట్టి అతని ప్రాణాలను కాపాడింది. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు మన దేవుని గురించిన గొప్ప సత్యాలు తెలుసుకోవడానికి వీలు కలుగుతుంది. 11 నుంచి 12 వచనాలు. నిరాశ మరియు సంక్షోభ సమయాల్లో కూడా దేవుడు ఆశ మరియు అవకాశాన్ని ఇస్తాడు. ఆయన మనల్ని ఆశ వైపు నడిపిస్తూనే ఉన్నాడు. బైబిల్లోని కథల్లోని కాదు, మన జీవితాల్లో కూడా. మన చుట్టూ ఉన్న వాస్తవికత చూసి లేదా మనం ఎదుర్కొంటున్న పరిస్థితులను చూసి మనము నిరుత్సాహపడుతున్నామేమో కదండి. కొన్నిసార్లు మన పరిస్థితులు అలాగనే ఉంటాయి, కానీ ఈరోజు మనం ఆలోచన చేయాలి. మన పరిస్థితులు మనలను నిరుత్సాహపడుతున్నట్లయితే మనం గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు క్రీస్తు ద్వారా మన ఆశ యొక్క జ్వాలను మండిస్తూనే ఉన్నాడు. ఆశలను సజీవంగా ఉంచే దేవుడు. కాబట్టి ఆయన మన ప్రణాళికను పూర్తిగా వెల్లడించే రోజు కోసం విశ్వాసంతో ఎదురు చూద్దాం. వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠంను తెలుసుకోవడానికి వీలు కలుగుతుంది. మనము దుష్టుల మార్గము నుండి మరియు అపహాసం చేసే పాపులు సహవాసం నుండి దూరంగా ఉండాలి కదండి. అది వాక్యం మనకు బోధిస్తుంది. దుష్టుల మార్గము, అపహాసులు కూర్చుండే చోట మనం కూర్చోకూడదు. ఆజియా అహాబు ఇంటి మార్గాన్ని అనుసరించి ఇశ్రాయేలుపై ఆధారపడింది. మనం చూసినట్లు అవే జరిగాయి అక్కడ కదండి. అది అతని సొంత నాశనమునకు దారితీసింది మరియు యూదా అంతటిపై సంక్షోభాన్ని తెచ్చిపెట్టినట్లుగా మనం చూడగలుగుతాం. మనము ఎవరి అడుగు జాడలను అనుసరిస్తున్నామో ఆలోచన చేయాలి. మనము ఏ మార్గాన్ని మనము మన పొరుగు వారిని ప్రభావితం చేసేగా ఉందో చూడాలి. మనం ఏ మార్గం అనుసరిస్తే అది ఇతరుల మీద పడుతుంది. మనం చెడ్డ మార్గం అనుసరిస్తే అది ఇతరుల మీద పడుతుంది. కనుక ఈరోజు మనము ఏ మార్గాన్ని అనుసరిస్తున్నాం ఆలోచన చేద్దాం, పరీక్ష చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవా, మీ నామానికి వందనాలు. నీ వాక్యమును బట్టి, నీ సత్యమును బట్టి నాయన, అవును నాయన, నువ్వు మాకు ఆశను నింపే దేవుడు. మా పరిస్థితులు చూసి మేము నిరుత్సాహపడకుండా నువ్వు మాతో ఉన్నావని నమ్మి ముందుకు సాగడానికి సాయం చేయండి. అందరినీ మీ చేతికి అప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటి వరకు వాక్యాన్ని ఓపికగా విన్నారు, దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైయుండును గాక. ఆమేన్.